ఇన్సూరెన్స్, సివిల్ తగాదాలు, మోటార్ వాహన ప్రమాదాల రాజీ పడిన క్రిమినల్ కేసుల పరిష్కారంలో రాజీ పడదగిన కేసుల పరిష్కారానికి చొరవ చూపేందుకు ముందస్తుగా సమావేశాలు నిర్వహించి రాజీ మార్గం రాజమార్గంగా అవగాహన కల్పించడం జరిగిందని, ఆ మేరకు అవార్డు ఉత్తర్వులు జారీ నేపథ్యంలో సహకారం అందించిన ఇన్సూరెన్స్ కంపెనీలు, న్యాయవాదులు, ఇతర శాఖల అధికారులు తదితర భాగస్వామ్య పార్టీలు అభినందనీయులని తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి జడ్జి గంధం సునీత అన్నారు. శనివారం స్థానిక కోర్టు ప్రాంగణంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రాజమహేంద్రవరం వారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించి పలు కేసులు పరిష్కరించడం జరిగింది.
Main concentration is on civil cases. ఎందుకంటే ఒక్క సివిల్ కేసు చేస్తే వంద క్రిమినల్ కేసెస్ డిస్పోజ్ చేసిన దాంతో మేము సాటిస్ఫై అవుతాము.
గారు ఫిఫ్త్ ఆనరబుల్ ఫిఫ్త్ ఏడీజే గారు, అది కూడా డిఎల్ఎస్లోనే జరుగుతుంది, కింద జరుగుతుందండి. Fifth fourth
Okay madam, okay.
ఒక జనరల్ గా ఈ లో నేషనల్ లోక్ అదాలత్ వలన ఇద్దరు.
వాళ్ళకి ఫోన్ చేసి పిలిపిస్తాము. లేట్ అయింది అనుకోకుండా ఉండి కేసుల్ని రాజీ చేసుకుని మీరు అడిగిన అమౌంటే అని కాకుండా ప్లస్ are minus కొంచెం అటు ఇటు.
సెవెంత్ బెంచ్ వచ్చినప్పటికీ second court, fourth court, fifth.
వారు హైకోర్టు వారి డైరెక్షన్స్తో ప్రతి సంవత్సరం మూడు నేషనల్ లోక్ అదాలత్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే షెడ్యూల్లో ఇచ్చిన ప్రకారం ఈ రోజు నేషనల్ లోక్ అదాలత్ చేపట్టడం జరిగింది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో మేము గుర్తించి రాజీ చేసుకోదగిన కేసులన్నీ కూడా లిస్ట్ చేసుకోవడం జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా నలభై రెండు బెంచ్ల్ని ఏర్పాటు చేశాము. హెడ్ క్వార్టర్స్లో ఏడు బెంచెస్ని ఏర్పాటు చేశాము. ఉన్న పెండెన్సీ ఎనభై వేలు అయితే పదివేల వరకు కేసులను ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిల్లో ఎక్కువ భాగం కేసులు వాహన ప్రమాద చట్టాల కింద వచ్చిన కేసెస్ ఉన్నాయి. వీటిల్లో ఉన్న లిటిగెంట్ పబ్లిక్స్ ముందుకు వస్తున్నారు ఇప్పుడు ఎక్కువగా రాజీ చేసుకోవడానికి. దానికి ఎందుకంటే ఎందువల్లంటే రీజన్ ఇమీడియట్గా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అలాగే బ్యాంకర్స్ ఎవరైతే అఫీషియల్స్ ఉంటారో వాళ్ళు అమౌంట్ని డిపాజిట్ చేసేస్తున్నారు. దాని మూలంగా వాళ్ళు ఇంట్రెస్ట్ని ఫోర్గో అయ్యి కూడా కేసెస్ సెటిల్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. గత సంవత్సరం జరిగిన ఆరు లోక్ అదాలత్స్లో మొత్తం నూట అరవై రెండు వందల కోట్లు పైన నష్టపరిహారం ఇప్పించడం జరిగింది. ఈ జిల్లా వరకు మాత్రమే. గత లోక్ అదాలత్ ఒక్కదానికే డిసెంబర్లో జరిగిన దానికి యాభై ఐదు కోట్లు పైచిలుక నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం లోక్ అదాలత్ రాజీ మార్గమే రాజమార్గం.
ప్రతి ఒక్కరూ కోర్టులో కేసులు వస్తే అవి పెండింగ్లో ఉండిపోతే సంవత్సరాల తరబడి కేసులు రా పరిష్కారం కావు అని చెప్పి అంటుంటారు. అనడానికి ప్రతి ఒక్కరూ అదే మాట అంటారు. కానీ దానికి రీజన్స్ ఏంటనేది మీ అందరికీ కూడా మీకు పైగా కేసు ఉంటే ఆ జడ్జి గారికి చేయడం, ఒక రోజుకి ఒక కేసు కంటే చెప్పడం కష్టదాయకమైన విషయం. కంటెస్ట్ మీద వస్తే అదే మీరు కనుక రాజీ చేసుకుంటే ఇలాంటి లోక్ అదాలత్స్ని ఉపయోగించుకుని ఎక్కువ కేసులు డిస్పోజ్ చేసుకుని మీ కేసెస్ కూడా త్వరగా డిస్పోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు బెనిఫిట్ కూడా త్వరగా వస్తుంది. కోర్టు ఫీజు కట్టింది కూడా వెనక్కి ఇచ్చేస్తారు. అడ్వకేట్స్ కూడా నేను ఎప్పుడూ చెప్తుంటాను, మీరు లోక్ అదాలత్లో సత్వరమే కేసెస్ కనుక కాంప్రమైజ్ చేసి డిస్పోజ్ చేస్తే మా లాయర్ గారు త్వరగా చేశారు కేసెస్ అని మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చి కేసెస్ చేయించుకుంటారని చెప్పి. ఈ మనకి ఇచ్చిన అవకాశం మన కోసం, మీ అందరి కక్షిదారుల ఉపయోగం కోసం మాత్రమే ఈ నేషనల్ లోక్ అదాలత్ పెట్టడం జరిగింది. మాకు అన్ని కేసులతో పాటు ఈ కేసెస్ కూడా ఉంటాయి. చేసినా చేయకపోయినా మాకు కావాల్సిన రిక్వైర్డ్ యూనిట్సా లేకపోతే ఏంటనేవి వస్తుంటాయి. కాకపోతే కేసెస్ చేస్తే ఏంటంటే బెనిఫిట్ మీకు ఉంటుంది. ఎట్ the same time కోర్టుల మీద పనిభారం తగ్గించిన వాళ్ళు మీరు ఇండైరెక్ట్గా మాకు సహకరించారనే ముఖ్య ఉద్దేశంతో ఈ నేషనల్ లోక్ అదాలత్ పెట్టడం జరిగింది.